అమ్మ, నిన్న జగన్మోహన్ రెడ్డి గారి bangarupalyam పర్యటన మామిడి రైతుల కష్టాలు చూడడం కోసమని, ఆ క్రమంలో పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినా, విపరీతమైనటువంటి అడ్డగోడలు పెట్టినా ఆ వచ్చిన జనం బాబోయ్ ఒక రేంజ్లో. అయితే ఆ జనాన్ని జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన విపరీతమైన క్రేజు ఇదంతా చూసిన దగ్గర నుంచి నా మనసులో ఒకటే అనిపిస్తూ ఉంది. సాయంత్రం ఈ స్క్రిప్ట్ రైటర్లు, జూనియర్ ఆర్టిస్టులు అందరూ ఆ టీవీ స్టూడియోలో కోట్లు వేసుకుని కూర్చుంటారు కదా, ఈ స్క్రిప్ట్ రైటర్లు, జూనియర్ ఆర్టిస్టులు. అది ఐదు పైసల సబ్జెక్ట్ ఉండదు, ఏందో నోటికి ఏదైతే అది మాట్లాడుతూ ఎంటర్టైన్మెంట్ ఇస్తూ ఉంటారు కదా. అయితే వీళ్ళు జగన్ గారి పర్యటన మీద అంటే ఏ రకంగా చుమ్ముతారా విషయాన్ని, లేకుంటే ఏ విధంగా వాంతి చేసుకుంటారా అని చెప్పి నేను నిన్న ప్రొద్దున పదిన్నర పదకొండు నుంచి అంటే జగన్ గారి పర్యటన స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఆ జనము ఆ కథ ఇవన్నీ చూసిన దగ్గర నుంచి వీళ్ళే అంటే ఈ ఎంటర్టైనర్సు, ఈ పొలిటికల్గా ఈ జూనియర్ ఆర్టిస్టులు ఏం చేస్తారా, ఎట్లా కవర్ చేస్తారా అని. అమ్మ సాయంత్రం అయ్యేసరికి వాళ్ళ ఫ్రస్ట్రేషన్ చూస్తే మాస్టరు, సాయంత్రం అయ్యేసరికి వాళ్ళ ఫ్రస్ట్రేషన్ చూస్తే అబ్బా ఏం నవ్వుకున్నానంటే నిజంగా వాళ్ళ ఫ్రస్ట్రేషన్ చూస్తే ఏం నవ్వుకున్నానంటే, ఒక ఆయన అంటూ ఉన్నారా ఛానళ్ళలో కూర్చొని వాళ్ళు రోహింగ్యాలంట. ఆడ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, పదహైదు వేల మంది రోహింగ్యాలను తెచ్చుకున్నారట, వేరే దేశాల నుంచి ఉగ్రవాదులను తెచ్చుకున్నారట, భారతదేశం అంటే వాళ్ళకి గిట్టదట, ఆంధ్రప్రదేశ్ అంటే వాళ్ళకు ప్రేమ లేదట. నేను నిజంగా అసలు ఇప్పుడు ఈయన లేకపోతే ఆంధ్రప్రదేశ్లో టీవీ ఛానళ్ళు ఎంటర్టైన్మెంటు ఎంత మిస్ అయిపోయేటివో అని చెప్పి పాపం ఆయనకి చాలామంది కృతజ్ఞతలు చెప్పాలి. వేరే దేశాల నుంచి వచ్చిన తీవ్రవాదులు, రోహింగ్యాలు, దేశం అంటే ప్రేమ లేని వాళ్ళు, రాష్ట్రం అంటే ప్రేమ లేని వాళ్ళు అంట. పోలీసులు, మీరు సింహ వన్ సినిమా చూసినండి, సింహ టూ సినిమా చూసినండి, సింహ టూ ఎక్కడి నుంచి వచ్చిందంటారా, ఏదో ఒకటి చూడండి, ఆయనే చెబుతున్నాడు. సింహ వన్ సింహ సింహ వన్ చూడండి, సింహ టూ చూడండి, అంకుశం చూడండి, ఆశయం సినిమా చూడండి, రవితేజ సినిమా చూడండి, చూసొచ్చి వాళ్ళని పదిహేను వేల మందిని కాల్చేయండి, వాళ్ళు గంజాయి సేకరించారు, వాళ్ళు మందు తాగారు, అది తాగారు, ఆ పదహైదు వేల మంది తీవ్రవాదులు రోహింగ్యాలంట. వీళ్ళు అమ్మ ఈ ఇలా ఫ్రస్ట్రేషన్ ఇలా కథ చూస్తే అమ్మ ఈ నువ్వు నోటికి ఏదో ఏమైనా సబ్జెక్టు మాట్లాడారనుకో ఏం బొత్తిగా ఏమైనా వస్తే కదా వీళ్ళకు ఒక ముక్క ఏమీ రావు, బ్యా ఏందొచ్చు వాళ్ళకు ఏం రాదు. ఇదో ఇట్లా ఇంత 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 దారుణంగా. ఇంకొకరు హాయ్ దండుపాలెం బ్యాచ్ అట, ఇంకొకరు ఏయ్ ఆ ఎస్పీ మీద కారు కారు పోని జగన్ ఆర్డర్స్ అట, ఎస్పీ మీద కారు పోమన్నారా? అసలు ఇంకా వీళ్ళు దిగజారడానికి ఇంకేమీ స్టెప్పులు లేవు అనే ప్రతిసారి అసలు మురికి కంపులో కూరుకుపోతున్న ఈ బ్యాచ్ను చూస్తూ ఉంటే హైదరాబాద్లో టీవీ స్టూడియోలో కూర్చొని తెలంగాణ ప్రాంతంలో ఉండే ప్రధానంగా దా అక్కడికి సంబంధించినటువంటి మేనేజ్మెంట్ ఒక రకంగా వీళ్ళందరూ ఏం విషయం చెమ్ముతున్నారు ఆంధ్రప్రదేశ్ మీద. జగన్ పర్యటనకు వచ్చిన వాళ్ళు తీవ్రవాదులా, రోహింగ్యాలా, వాళ్ళని కాల్చి పడేయాలా, గంజాయి తాగు తాగొచ్చారా, దండుపాలెం బ్యాచ్ వాళ్ళు, జగన్ కారు ఎస్పీ మీద కారు ఎక్కించని చెప్పాడా? అసలు వీళ్ళ దృష్టిలో జనాలు ఎర్రిపప్పలు, వీళ్ళని నమ్మే వాళ్ళు నంబర్ వన్ జోకర్లు, నంబర్ వన్ ఎర్రిపప్పలు. అంటే వీళ్ళు మాట్లాడుతుంటే ఇది నిజమని చెప్పి నమ్ముతారు చూడండి, నంబర్ వన్ ఎర్రిపప్పలు. ఈ ఎర్రిపప్పల శాతం ఎంత ఉందో ఆంధ్రప్రదేశ్లో తేలాలి. అలా తేలాలంటే ఒంటరిగా ఏమన్నా పోటీ చేస్తారేమో, ఎర్రిపప్పల శాతం అన్న బయటకు వస్తుంది. ఇలా నమ్మే వాళ్ళు అనుకుంటే అది పెద్దగా తెలియట్లే, వీళ్ళు ఒంటరిగా పోటీ చేయరు. అంటే అంత అంత పిచ్చోళ్ళని చేస్తారా జనం, జనాన్ని వీళ్ళు ఏదో చెబుతూ ఉన్నారు కాబట్టి ఇంత ఇంత దారుణంగా పిచ్చోళ్ళని చేస్తారా? ఎట్ట ఎట్ట ఎట్లా మోసం చేస్తారు జనాలను. ఇంత ఈ ఈ సెక్షన్కి ఏం పేరు పెట్టాలో తెలియదు కానీ నాకైతే ఈ సెక్షన్కి వీళ్ళ ఫ్రస్ట్రేషన్ ఏందో, వీళ్ళేందో, వీళ్ళ మాటలేందో, బా ఎంత భారం అయిపోతున్నారా బాబు ఆంధ్రప్రదేశ్కి వీళ్ళు రోజు రోజుకు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అత్యంత ప్రమాదకరంగా తయారవుతుంది ఈ ఈ ఈ సెక్షన్ అంతా. నిజాలు నిజాలుగా కనీసం రవ్వంతైనా కర్మరా బాబు ఇలాంటి వాళ్ళ చేతిలో పత్రికలంట, టీవీ ఛానళ్ళంట, ఏం కర్మ చేసుకుందిరా బాబు ఆంధ్రప్రదేశ్. ఛీ.